అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఈనాడు పేపర్లో వైసీపీ నెంబర్ 2, నెంబర్ 3 ఎవరిష్టం వాళ్ళది. peddireddy ramachandra reddy గారు ఆయన కుటుంబంతో సహా మంగళంపల్లి రిజర్వ్ ఫారెస్ట్ని భారీగా ఆక్రమించారు అని ఈనాడు పేపర్లో పెద్దిరెడ్డి భూదందా అని ఒక పెద్ద వార్త వచ్చింది. వార్త ప్రధానంగా ఏంటి అంటే, కోడికి పిల్లలు అలా వస్తూ ఉన్నట్టు ఆయన అడవిలో భూమి అలా పెరుగుతూ పోయింది అన్నది ప్రధానమైన అంశం. అంటే ముందు ఒక ఎకరం 2 ఎకరాల నుంచి ప్రారంభమై అలా అది కొన్నాళ్ళకి 25 ఎకరాలుగా మారి ఆ తర్వాత ఇప్పుడు 75 ఎకరాల వరకు చేరింది అన్నది ఈనాడు పేపర్లో వచ్చిన అభియోగం. రెండో అభియోగం ఏంటంటే, ఇది రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో అసలు మీకు వ్యవసాయ క్షేత్రం ఎలా కట్టారు? వ్యవసాయ క్షేత్రం కట్టడానికి మీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఆ భూములు అసలు ఎవరు అమ్మారు? మీరు ఎలా కొన్నారు? ఇది రెండో ప్రశ్న. ఇక మూడో ప్రశ్న, మీకు అక్కడ పక్కా రోడ్డు కూడా వేసి ఉంది. అదేంటి, ఉన్నదే రిజర్వ్ ఫారెస్ట్లో, మళ్ళీ దానికి వెళ్ళడానికి పక్కా రోడ్డు కూడా ఎలా వేశారు? దీనికి గల కారణాలేంటి? ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇది భూదందా అని అడంగల్ కాపీలతో సహా, అంటే అడంగల్ కాపీలో పట్టా నెంబర్ 295లో ఏముంది, 96లో ఏముంది, ఇవన్నీ డీటెయిల్గా ఈనాడు పేపర్లో రాశారు. మీరందరూ కూడా వార్తల్లో అన్నీ క్లియర్గానే చూసుంటారు. అయితే ముఖ్యంగా ఈ వార్త వచ్చిన తర్వాత peddireddy ramachandra reddy గారు ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ప్రధానంగా 2-3 అంశాలు ప్రస్తావించారు. మొదటి అంశం ఏంటంటే, ఆ వ్యవసాయ క్షేత్రం పని వాళ్ళ కోసం కట్టింది. అంటే ఆ బిల్డింగ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఆ బిల్డింగ్ కేవలం పని వాళ్ళ కోసం కట్టింది. ఏంటి పని వాళ్ళు ఉండడానికి అంత రిచ్గా కడతారా అని అంటే, వాళ్ళది బేసిక్గా ఆయన జగన్ గారి పార్టీ నుంచి వచ్చారు. వాళ్ళందరూ రాజులు చక్రవర్తుల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు. పని వాళ్ళ కోసం అలా కోటలు అవి కడతా ఉంటారు. ఇది మనకు అర్థం కాకపోతే అది మన ప్రాబ్లం కానీ నా ప్రాబ్లం కాదు అని పెద్దిరెడ్డి గారు మొదటగా చెప్పారు. సో అది మొదటగా మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, సరే అక్కడ దారి అవి కూడా వేయించాము అని మీరు చెప్పారు. అది వ్యవసాయ క్షేత్రం కాబట్టి వాళ్ళకి వెళ్ళడానికి దారి అవన్నీ కల్పించాం, అంతే తప్పితే మేమేం ప్రజల సొమ్ముతో మీరు అనుకుంటున్నట్టుగా ఇది చేయలేదు. ఇలాంటి తప్పుడు రాతలు రాశారు కాబట్టి ఈనాడు మీద ఒక 100 కోట్లు పరువు నష్టం వేస్తున్నాం అని ఆయన చెప్పారు. ఇది రెండో విషయం. ఇక అప్పుడే ఆయన ఒక ప్రధానంగా కూటమి నాయకులు ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద ప్రధానంగా 1-2 విమర్శలు చేశారు. ఆయన ఏమన్నారంటే, ఈ భూమి నేను ఇలా సో అండ్ సో దగ్గర నుంచి కొనుక్కున్నాను, అంటే 2001 నుంచి ఈ భూములు ఇవన్నీ మా పేరు మీద ఉన్నాయి. ఆ తర్వాత అప్పటి నుంచి వ్యవసాయ క్షేత్రాలు ఇవన్నీ మేము కట్టుకోవడం ఇవన్నీ జరిగింది. ఇందులో ఏమైనా తప్పు ప్రూవ్ అయ్యే ఛాన్స్ మీకేమైనా ఉందా? ఎందుకంటే ఒకవేళ ఈ భూములు అడవికి సంబంధించిన భూములు అయితే అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం వీళ్ళందరూ కూడా దీని మీద విచారణ జరిపించి ఇక్కడ ఏమీ లేదని నిరూపించారు. మీరు ఏమైనా నిరూపించి ఏమైనా చేయగలరా అని ఆయన మొదటగా చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని అడుగుతున్న సూటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, గతంలో మీరు నేను ఎర్రచందనం అవన్నీ స్మగ్లింగ్ అవన్నీ చేశానని అన్నారు, మీరేమైనా ప్రూవ్ చేయగలరా? మూడోది, నేను ఇసుక దందాలో వేల కోట్లు సంపాదించానని చెప్పారు, మీరు ప్రూవ్ చేశారా? అలాగే మీరు నా ఇంటి ముందు ధర్నాలు అవి చేసి నేను ఆ రోడ్డు ఆక్యుపై చేశాను అని చెప్పి 1-2 రోజులు బాగా హడావిడి చేశారు, మీరేమైనా చేయగలిగారా? అలాగే మంగళగిరిలో ఫైల్స్ అవన్నీ దగ్ధమైతే అవన్నీ నాకు సంబంధించినవి అని చెప్పి మీరు ఆగమేఘాల మీద డీజీపీ గారిని అలాగే సిసోడియా గారిని వీళ్ళందరినీ పంపించి దాని మీద విచారణ అవన్నీ చేశారు. ఫలితంగా మీరేమైనా చేశారా? అంటే కూటమి నాయకుల్ని, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళందరినీ పెద్దిరెడ్డి గారు ఏమడుగుతున్నారంటే, మీరు కొత్త వాటి కోసం ఎందుకు వెతుకుతున్నారు? ఆల్రెడీ నావి ఇష్టం వచ్చినట్టు అన్ని ఏరియాల్లో తుల్లిపడి ఉంటాయి, అవి ఏరుకొని ఉండొచ్చు కదా, మళ్ళీ కొత్త వాటి కోసం ఎందుకు వెతుకుతున్నారు అని ఆయన సూటి ప్రశ్న. సో కూటమి అగ్రనాయకుల దగ్గర సమాధానం ఉంటే చెప్పొచ్చు, విచారణ అవన్నీ చేసి. అంతేగాని ఒకవేళ లేదంటే బేసిక్గా మనం ఏమనుకోవాలంటే ఈ మొత్తం స్టోరీ విని పిల్లి గుడ్డిదైతే ఎలక కాలెత్తి రారా తేల్చుకుందాం అని అన్నదట. అదే సూటి ప్రశ్న పెద్దిరెడ్డి గారు కూడా వీళ్ళని గవర్నమెంట్ అడుగుతున్నారు. ఇప్పుడు అభిమానులు మీరు మరీ ఏదో జరిగిపోద్దని ఆశించే బదులు మహా అయితే అటవీ భూమి అయితే వెనక్కి తీసుకుంటామని చెప్తారు, అంతే తప్పించి ఇంకేమీ ఉండదు. ఇక వ్యవసాయ క్షేత్రం పని వాళ్ళ కోసం ఆయన కట్టారు కాబట్టి ఆయనకి భారతరత్నకి ఏమైనా రికమెండ్ చేయడానికి ఏమైనా ప్రయత్నిస్తే ప్రయత్నిస్తారు. ఎందుకంటే మనం మంచి వాళ్ళం, మన చుట్టూ మంచి వాళ్ళు ఉన్నారు, మనం మంచిగా బ్రతుకుతున్నాం కాబట్టి మనం ఎంతకన్నా ఎక్కువ ఆశించకూడదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.